హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlog. ఈరోజు వచ్చేసి మా మురళీది వర్ధంతి అండి. అందుకని ఈరోజు నేను లైవ్ అయితే పెట్టలేదు. ఎందుకంటే మేము వేరే ఊర్లో అన్నదానం చేపించాము వృద్ధాశ్రమంలో. అక్కడికి వెళ్ళి వాళ్ళకు వడ్డించి మేము కూడా కొంచెం తినేసి కూడా వచ్చేసాము. ఆ వృద్ధాశ్రమం దగ్గర పెద్దమ్మ గుడి ఉందన్నమాట. అమ్మవారు ఇలా ఉంటారు. ఈ ఆశ్రమము తాడిపత్రి నుంచి కడప రూట్లో ఉంటుందండి. అక్కన్నపల్లి అని ఆ ఊర్లో లోపలికి ఉంటుందన్నమాట. స్కూల్ ఉంటుంది, హై స్కూల్. హై స్కూల్కి ఆపోజిట్లో దారి ఉంది. ఆ దారిలో లోపలికి వెళ్తే ఉంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా బాగుంది. వంటలు కూడా వీళ్ళే చేసుకుంటారంట. క్యాటరింగ్ నుంచి తెప్పిస్తే అసలు మాకు అన్నము పొడి పొడిగా ఉంటుంది, మేము తినలేము, మాకు టేస్ట్ ఉండవు, అందుకని మేమే చేసుకుంటామని చెప్పారు. అంటే వీళ్ళలో కొంచెం కొంచెం వయసు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వాళ్ళు అంతా సర్దుకొని చేసుకుంటారంట. అది కట్టెల పొయ్యి మీద చేసుకుంటారంట. అక్కడ గ్యాస్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ వీళ్ళు కట్టెల పొయ్యి మీద చేసుకుంటారంట. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇదంతా లోపల అన్నమాట. రూమ్ ఇల్లు ఉంటుంది. ఇంట్లోనే వీళ్ళు ఎలా పెట్టారు. మళ్ళీ ఇంటి బయట కూడా ప్లేస్ దండిగా ఉంది. చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి భోజన తింటున్నారు చూడండి. ఇక్కడైతే మా ఎస్వీన అందరం వడ్డించాం. తలా ఒక పని చేసామన్నమాట వాళ్ళకందరికీ. వాళ్ళైతే చాలా బాగా సంతోషపడుతున్నారండి. ఎవరే కానీ ఇలా వచ్చి చేయలేదు, బాగా మాట్లాడలేదని చెప్తున్నారు. చూడండి, మీరే చూడండి. వాళ్ళు వడ్డించిన తర్వాత ఆయన చెప్పాడనమాట.
అన్నదాతలు తాడిపత్రి మండలం కావేడి సముద్రం గ్రామానికి చెందిన శ్రీ గడ్డం మురళీమోహన్ గారి రెండవ వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా ఆయన భార్య గీత గారు, అలాగే కుమారుడు చరణ్ కుమార్ రెడ్డి, యశ్విన్ కుమార్ రెడ్డి, అలాగే సోదరు బైరెడ్డి గారు, వదిన రమ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కలిసి మనకి ఈరోజు వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కనుక స్వర్గీయ గడ్డం మురళీమోహన్ గారి ఆత్మశాంతి కోరుకుంటూ, అలాగే నేటి అన్నదాతల కుటుంబాన్ని మనసారా దీవించి భోంచేయండి. జై రమారమణ గోవింద గోవింద. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కృష్ణార్పణం, ఈశ్వరార్పణం. నమో అన్నపూర్ణేశ్వరి సదా రమారమణి. హరి ఓం శాంతి శాంతి శాంతి.
ఇక్కడైతే కొద్దిమందే ఉన్నారండి. కొంతమంది ఊర్లో రేషన్ కార్డులు ఇస్తున్నారని ఇళ్ళకి వెళ్ళిపోయారంట, 5-6 మంది. అందుకని మేడం కూడా లేరనమాట. మేడంకి హెల్త్ బాగాలేక రాలేదంట. ఇక్కడ అక్కడ గుళ్ళో కొన్ని ఫొటోస్ దిగాము, అవి కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్, సీ you, Tata. రేపు అయితే లైవ్ అయితే ఉంటుంది, రేపు 2:30కి. Okay bye.